Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Welcome to iDream's brand new show Think Again. నా పేరు లుంపిని అండ్ ఇవాళ మనతో పాటు ప్రముఖ family counsellor and motivational speaker Rajini Ramaa గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్కారం మ్యామ్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. ఫైన్. నువ్వెలా ఉన్నావు?
చాలా బాగున్నాను మ్యామ్.
హ్మ్.
మళ్ళీ ఒక కేస్.
హ్మ్.
ఈ మధ్య ఎవరెవరిని చంపారు, అమ్మో ఈరోజు ఇంకో కొత్త న్యూస్ ఏమొచ్చింది, ఎవరెవరిని చంపుకున్నారు అనేది ఎక్కువ పోతున్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఒక రామచంద్రాపురం అనే ఊర్లో ఇద్దరు లవ్ చేసుకున్నారు, పెళ్లి చేసుకుందాం అనుకున్నారు, వాళ్ళ ఫ్యూచర్ ఊహించేసుకున్నారు, అంతా అయిపోయింది.
హ్మ్.
కానీ అమ్మాయి పేరెంట్స్ ఒప్పుకోలేదు. సో ఇంకా అమ్మాయి వద్దనుకుందో మరి ఏమైందో, ఫోన్ లిఫ్ట్ చేయలేదు, వారం రోజులు స్విచ్ ఆఫ్ వచ్చింది, మాట్లాడలేదు. ఇంకా అబ్బాయి ఏమవుతుందో అని చెప్పేసి అమ్మాయి దగ్గరికి వెళ్ళాడు, గొడవ పడ్డాడు. తీరా చూస్తే హత్య జరిగింది. అంటే ఆ అబ్బాయి ఉద్దేశం ఏంటి, నాకు దక్కంది ఇంకొకరికి దక్కడానికి వీల్లేదు అన్నట్టుగా చంపేశాడు ఆ అమ్మాయిని.
హ్మ్. హ్మ్.
రిజల్ట్ ఏంటి, ఎవరో ఒకరు చావడమేనా? దీన్ని అసలు ఎట్లా తీసుకోవాలి?
హ్మ్.
ఎప్పుడు ఏదో ఒకటి రీజన్ ఏదైనా కానీ చావే పరిష్కారం అన్నట్టుగా అయిపోతుంది
అయిపోతుంది. ఇప్పుడు పేరెంట్స్ ఆలోచిస్తారమ్మా. ఇది ఎంతవరకు కరెక్టు, సూటబుల్ కాదేమో మా అమ్మాయికి. రేపొద్దున్న మేము ఒప్పుకుంటే ఆ పెళ్లి జరిగితే వా ఏదన్నా బాధలు పడుతుందేమో అనే భయాలు సర్వసాధారణంగా ఉంటాయి.
ఉమ్.
ఇప్పుడు పేరెంట్స్ అనేవాళ్ళు చెప్తారు. పిల్లలు వింటే ఓకే. వినకపోతే ఇంకోలా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ జరిగిందేంటి?
ఉమ్.
ఈ అమ్మాయి విన్నది. తల్లిదండ్రులు చెప్పిన మాట విని వాళ్ళేదో చూసిన సంబంధం చేసుకుంటుంది. అయితే ఇప్పుడు అమ్మాయిలు తెలుసుకోవాల్సిందేంటంటే, ఇలా కూడా హత్యలు చేస్తారు. ఒకవేళ మనం ఒప్పుకోకపోతే వాళ్ళ మనస్తత్వం ఎట్లా మారుతుంది?
ఉమ్.
వాళ్ళు హత్య కూడా చేస్తారు అనే విషయాలు ఇప్పుడు కొత్తగా మనకు తెలుస్తున్నాయి. అంటే ఇక్కడ ఈ అబ్బాయి సైడ్ నుంచి ఆలోచిస్తే ఏంటంటే, ను నాకు దక్కంది ఎవరికి దక్కడానికి వీల్లేదు అంటే అది అతి ప్రేమ అనుకోవాలా? ఓకే. నిజంగా అతి ప్రేమే, బాగా ప్రేమించాడు, నిజంగా ప్రేమించాడు, ఇష్టపడ్డాడు, నేనే చేసుకోవాలి, మేమిద్దరం మంచిగా ఉండాలి అని అనుకున్నాడు. కానీ ఇక్కడ ఒక అసూయ కూడా కనిపిస్తుంది.
ఉమ్.
ఇప్పుడు ప్రేమ చాలాసార్లు చెప్పుకున్నాం, ప్రేమ అనేది త్యాగాన్ని కోరాలి, ప్రతీకారాన్ని కాదు. ఇప్పుడు నీకు దక్కకపోతే ఇంకొకరికి దక్కింది అని అన్నప్పుడు నువ్వు నిజంగా అంత బాగా ప్రేమిస్తే మరి పెద్దవాళ్ళు ఒప్పుకోలేదు, అలా అనేటప్పుడు అమ్మాయి సుఖంగా ఎక్కడన్నా ఉంటే పర్వాలేదు చాలు అని నువ్వు అనుకోగలిగావా?
ఉమ్.
అనుకోలేదు. అరే నేనే సుఖంగా ఉండాలి అమ్మాయితోటి, నే మేమిద్దరం కలిసి మేమిద్దరమే ఆనందంగా ఉండాలి అంటే అది స్వార్థం, స్వార్థము, అసూయ. మరి అమ్మాయిలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆ ప్రేమించిన వాడు ఏ సమయంలో ఎటు తిరుగుతాడో తెలియదు.
ఉమ్.
మీ జీవితాలకి గ్యారంటీ మీరు ఇచ్చుకోగలరా? ఇప్పుడు నువ్వున్నావు, ప్రేమించావు, నువ్వంటే నువ్వు కాదు ఈ కేసులో అమ్మాయి ప్రేమించావు, ప్రేమించినప్పుడు నువ్వు మరి చివరిదాకా నడవలేకపోయావు. తల్లిదండ్రులు నీకు ఇది మంచిది కాదమ్మా, నీకు ఏది మంచిదో అది మాకు తెలుసమ్మా, జీవితాలు పాడవుతాయమ్మా అని అన్నప్పుడు తల్లిదండ్రుల మాట వినటం ఒక పక్క నుంచి కరెక్టే. కానీ తల్లిదండ్రుల మాట విని నువ్వు ఇంకో ఇంకో అబ్బాయిని ఎప్పుడైనా సరే చేసుకునే మనస్తత్వం నీకు ఉన్నప్పుడు నువ్వు అసలు ముందు నుంచి ప్రేమలు గీమలు అనే వాటిలోకి వెళ్ళకూడదు. ఏ అమ్మాయి అయినా సరే నేను చెప్తున్నా, ఇంట్లో వాళ్ళు ప్రేమ పెళ్ళిళ్ళు అంటే ఎన్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఒప్పుకోరు. ఒప్పుకోనప్పుడు కొంతమంది కాసేపటికి ఒప్పుకుంటారు, కొంతమంది అసలు ప్రాణం పైన ఒప్పుకోను, మేము ఉరిపెట్టుకు చచ్చిపోతాను బెదిరించే తల్లిదండ్రులు కూడా ఉన్నారు.
హ్మ్. అవును.
అలాంటి తల్లిదండ్రులు ఉన్నప్పుడు నీకు చిన్నప్పటి నుంచే తెలుస్తూ ఉంటుంది నా తల్లిదండ్రుల మనస్తత్వం ఏంటని. అలాంటి తల్లిదండ్రులు అయినప్పుడు నువ్వు ఇలాంటి పనులు చేయనేకూడదు. ఎందుకు ఇప్పుడు వాళ్ళు నిన్ను ఎలాగోలా కన్విన్స్ చేసి ఇంకో మ్యాచ్కి ఒప్పించారు, నువ్వు ఒప్పేసుకున్నావు. మరి అవతల నీకు మనసిచ్చిన వాడి పరిస్థితి ఏంటి అక్కడ? వాడికి ఎంత కోపం వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఇందాక నువ్వు ఎమోషనల్ చీటింగ్ అన్నావు కదా, ఇది కూడా అందులోకే వస్తుంది. నన్ను ఇంత నమ్మించి ఇంత దూరం తీసుకొచ్చి నేను ఇంత నీ మీద మనసు పారేసుకుని నువ్వే నా ప్రపంచం అనుకునే స్థితికి నువ్వు నన్ను తీసుకొచ్చి నువ్వు ఇంకోటి పెళ్లి చేసేసుకుంటే నా మానసిక పరిస్థితి ఏంటి ఇక్కడ?
హ్మ్.
నాకు అసూయ రాదా? తర్వాత నేను నీతోనే ఉండాలనుకున్నాను, అది స్వార్థమే అనుకున్నాను. అంటే పోనీలే తల్లిదండ్రులు ఒప్పుకోలేదు, ఈ అమ్మాయి ఎక్కడున్నా సుఖంగా ఉంటుందిలే అనుకునే మనస్తత్వం కాదు అబ్బాయిది. నువ్వు నాకే దక్కాలనే స్వార్థం ఉంది. మరి ఇవన్నీ నువ్వు తెలుసుకుని ప్రేమించావా?
కానీ అమ్మాయిలు కూడా ఇప్పుడు ఒప్పు కొంతమంది ఏంటంటే ఒప్పుకోకపోతే చంపేస్తున్నారు. కొంతమంది ఒప్పుకుంటే అన్నీ ఓకే అయితే పెళ్ళైనాక కూడా చంపేస్తున్నారు. అంటే ఎవరు ఎక్కడ ఎట్లా మౌల్డ్ అవుతారో తెలియని పరిస్థితి. అంటే ఇప్పుడు ఈ ఈ రోజు వరకు మంచిగానే ఉన్నాడు, రేపొద్దున మైండ్ సెట్ ఎట్లా మారుతుందో అదే కదా.
చెప్పలేము. ఎందుకు ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించి ఒక ఐదారేళ్ల తర్వాత పెళ్ళైన ఐదారేళ్లకి ఇంకొకరితో అక్రమ సంబంధం పెట్టుకోవట్లేదా ఏంటంటే అప్పుడున్న మనస్తత్వం అది, ఆలోచన అది అప్పుడు.
హ్మ్.
ఇప్పుడు ఆ మనస్తత్వం లేదు, ఆ ఆలోచన విధానం మారిపోయింది, మనసు మారిపోతుంది, ఆలోచనలు మారిపోతాయి, టేస్టులు మారిపోతాయి. అప్పుడు ఆ ప్రేమించాను కదా నిన్నే పట్టుకుని వేలాడాలి అని ఒక ఆ భావన ఇప్పుడు వాళ్ళకి ఉండటం లేదు. ఇలాగే చెప్తున్నారు. నాకు అప్పుడు అనిపించింది, ఇప్పుడు లేదు.
హ్మ్.
ఇప్పుడు రీసెంట్గా జరిగిన కేసు చెప్తాను. నాలుగు సంవత్సరాలు రిలేషన్లో ఉన్నారు. రిలేషన్లో లాంగ్ లీవ్ ఎప్పుడైతే ఉంటారో రిలేషన్లో వాళ్ళు చట్ట ప్రకారంగా వాళ్ళు ఒక రకంగా భార్యాభర్తల కిందే లెక్క.
ఓకే.
మరి అంత లాంగ్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఏం చేశాడు, నువ్వు నాకు ఇంకా వద్దు, నాకు మొహం మత్తిపోయింది, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నీ దారి నువ్వు చూసుకొని నేను నీకు అడ్డం రాను, నువ్వు ఎవరితో ఉంటావో ఉండు, నన్ను వదిలే, నా దారిని నన్ను వదిలే.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆ అమ్మాయి ఎంతో బతిమలాడుతుంది, ఎంతో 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 బతిమలాడింది, అసలు దారికి రావట్లేదు. ఇప్పుడు నా బ్రతికేంటి, నేను నువ్వు లేనిదే ఉండలేను, నువ్వే నాకు కావాలి, నిన్నే నమ్ముకున్నాను, నువ్వు లేనిదే బ్రతకలేను, ఎంతో చెప్తే కూడా అసలు ఒప్పుకోవట్లేదు.
హ్మ్.
అసలు నువ్వెందుకు ఇలా చేసావు అంటే నాకు నీ మీద ఇంట్రెస్ట్ పోయింది, నీ మీద నాకు ఎటువంటి కోపం లేదు, నేను నీ మీద కక్ష సాధి సాధించడము ఎలాంటివి కూడా నేను ఏమి చేయను. నీ దారి నువ్వు వెళ్ళు, నా దారిని నేను వెళ్తాను. అప్పుడు పెళ్లి చేసుకుందామని అన్నావు కదా అంటే అప్పుడున్న మనస్తత్వం అది, అప్పుడున్న ఆలోచన అది, అప్పుడున్న మోజు, ఇష్టం, ఆకర్షణ అది.
మ-
ఇప్పుడు అవి లేవు. నిన్ను చూస్తుంటే నాకు అనిపించటం లేదు.
హ్మ్.
ఎందుకంటే రోజు చూసే ముఖం, రోజు వాడుకునే బాడీ నాకు ఇంకా బోర్ కొట్టేసింది. నాకు ఇంకో చోటకి వెళ్ళాలి, ఇంకొక మనిషితో. అంటే అటువంటి వాడి మనస్తత్వం ఎలా ఉంటుందంటే నిజంగా పెళ్లి చేసుకున్న ఆ అమ్మాయితో ఎన్నాళ్ళు సరిగ్గా ఉంటాడో మనకు తెలియదు.
అవును.
కాబట్టి అమ్మాయిలు గ్రహించండి, నేను చెప్పేది ఏంటంటే ప్రేమల జోలికి పోకండి. మీకు ప్రేమించుకున్నాం పెళ్లి చేసుకున్నాం అంటారు. అంటే ప్రేమించుకుని నెక్స్ట్ డెస్టినేషన్ ఏంటి? పెళ్ళి. పెళ్ళి కావాలి కదా మీకు, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు కదా, ప్రేమించి చేసుకోకండి. మరి అలాంటప్పుడు ఎన్నో మోసాలు జరుగుతున్నాయి. అదేదో మీ తల్లిదండ్రులు చూసిన పెళ్ళే చేసుకోండి. ఎవరైనా మిమ్మల్ని ఆఫర్ ఇచ్చినా లేదంటే ప్రపోజ్ చేసినా మీరు వెళ్ళకండి, ఒప్పుకోకండి. మాకు వద్దు నాయనా, మాకు ఇష్టం లేదని ముందే చెప్పేసేయండి. మరీ ఎక్స్ట్రీమ్ కేసుల్లో ఎందుకు ఒప్పుకోదు అని యాసిడ్లు పోసే కేసులు ఉంటాయి. దానికి మన కర్మ అనుకోవాలి, ఇంకేం లేదు. కానీ మనం మన ఇష్టపూర్వకంగా మనం మాత్రం ముందు స్టెప్ తీసుకోకూడదు. అది నేను చెప్పేది.
ఓకే మ్యామ్, నిజంగా అంటే ఏదేమైనా కూడా ఈ రోజుల్లో ఒక రిలేషన్షిప్ హెల్తీగా మెయింటైన్ చేయాలంటే నిజంగానే ఎంత ఎఫర్ట్స్ పెడతారా అనేది అర్థమవుతుంది. మీ జనరేషన్ వాళ్ళని చూసినప్పుడు నిజంగా అరే అంటే ఎన్నో అప్స్ అండ్ డౌన్స్ ఉండి ఉంటాయి కదా, బట్ స్టిల్ మీరు ఎండ్ వరకు ఉన్నారంటే నిజంగానే గ్రేట్ అప్పుడు ఇప్పుడు అనిపిస్తుంది.
చాలా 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 గ్రేట్. <laughs> తెలుసుకోవాలి మరి, పెద్దవాళ్ళని చూసి పిల్లలు ఫాలో అవ్వాలి.
Thank you so much.
కొంతమంది అయినా లైఫ్ని బాగు చేసుకుంటే మేము మా పెద్దరికం కానీ మేము పాటించే విషయాలు కానీ పనికొచ్చాయని మేము అనుకుంటాం.
Okay, thank you so much ma'am.